ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే రైతు డిక్లరేషన్ ను అమలు చేసి తీరుతామని రాష్ట్ర వ్యవసాయ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతాంగ ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తామని అన్నారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం ఆంధ్రనగర్లో ఏర్పాటు చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని బుధవారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ముందుగా డిచ్పల్లి మండలం ధర్మారంబి గ్రామానికి చేరుకున్న మంత్రి తుమ్మలను బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ అరికెల నరసారెడ్డి, అదనపు కలెక్టర్ యాదిరెడ్డి తదితరులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. ఏర్పాటు చేసిన సభలో మంత్రి తుమ్మల మాట్లాడుతూ తాము ఎక్కడ ఉన్నా, ఏ పదవిలో ఉన్నా రాష్ట్ర రైతాంగ సంక్షేమమే ఎజెండాగా పనిచేస్తున్నామని అన్నారు. తెలుగు ప్రజల కీర్తిని దశ దిశలా చాటిన దార్శనికుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. రైతాంగ అవసరాలు, కష్టాలు తెలిసిన వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే 2 ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన 29 లక్షల మంది రైతులకు రైతు బంధు అందించామని, మిగతా రైతులకు కూడా రేపటి నుండి వారి ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఈ నెలాఖరులోపు రైతులందరి ఖాతాల్లో రైతు బంధు నిధులు పడతాయని స్పష్టం చేశారు. రైతులకు రుణమాఫీని అమలు చేసే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో పట్టుదలతో కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Dadanagari Vithalarao, Armoor MLA Paidi Rakesh Reddy, Armoor Congress incharge Vinay Reddy, ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు వాడికి గుర్తింపు తెచ్చింది ప్రపంచంలో మా అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆత్మాభిమానం సమస్య వచ్చినప్పుడల్లా 82లో తెలుగువాడి ఆత్మగౌరవం ఎగిరేసింది నందమూరి తారక రామారావు. 1995లో వచ్చినప్పుడు మండల లాంటి వాళ్ళు, తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు మళ్ళా ఆత్మగౌరవం నిలిపారు. ఇక్కడ వచ్చింది ఈ ప్రాంతం. అభిమానం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు. రాజకీయ నాయకులే కాబట్టి అభివృద్ధి గురించి మాట్లాడాలి. అన్న, మీరు ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ఉన్నతమైన ఉన్నారు మీరు. ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. కాబట్టి ఈరోజు మా పెద్దన్న మా ఆర్మూర్ ప్రాంతానికి ఒక పెద్ద దిక్కుగా 10 సంవత్సరాల నుండి ఎటువంటి అభివృద్ధి చెందలేదండి ఈ ప్రాంతం. ఈరోజు ఇంత ఎటువంటి పరిమితులు లేని, అంశాలు లేని ఈ రకంగా కూర్చున్నామంటే మొన్న జరిగిన ఎన్నికల ఫలితాల వల్ల ఈరోజు కూర్చోగలుగుతున్నాం. అంతకుముందన్న బానిసత్వం ఎట్లుండను, రజాకారుల ఎట్లుండను, ఈ ప్రాంతం కూడా ఉండేదన్న. మంత్రులు రావాలంటే కూడా స్థానిక శాసనసభ్యులు పర్మిషన్ తీసుకొని సొంత పార్టీ కూడా మంత్రి అడుగుపెట్టలేని ఆ రోజు. అట్లాంటి స్థలాన్ని నా ప్రజల అండతో, మీలాంటి ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని ప్రశాంతంగా తయారు చేశాను.
రైతాంగానికి, కట్టుబాటుకి, వ్యవసాయానికి పెట్టింది పేరుగా ఉన్నటువంటి మీ సమక్షంలో మొన్ననే వర్కింగ్లో ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ చేశాం. మళ్ళీ ఈరోజు మీ పిలుపు మేరకి, మండవ గారి యొక్క ఆదేశాల మేరకి మళ్ళీ ఆంధ్రానగర్ వచ్చేటటువంటి అవకాశం వచ్చింది. ఆ పుణ్యులు ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి మాకు అదే నిబద్ధతతోటి, అదే నిజాయితీతోటి, అదే పట్టుదలతోటి రైతు పక్షపాతైనటువంటి ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగానే ఎక్కడున్నా, ఏ పదవిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా ఈ రాష్ట్ర రైతాంగం యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ కష్టాలు తీర్చే అవకాశం ఎప్పుడొచ్చినా ఎక్కడొచ్చినా మీకోసమే పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా రైతు బంధు కాదు, అదేవిధంగా రుణమాఫీయే కాదు, ఈనాటి కొత్త ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆశలకు అనుగుణంగానే రైతాంగాన్ని నిలబెట్టేటటువంటి బాధ్యత ఆ ఎన్టీఆర్ స్ఫూర్తితో మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ మహానుభావుడు సృష్టించినటువంటి ఏదైతే సంక్షేమ మార్గం ఉందో, ఏదైతే రామరాజ్యాన్ని తలపెట్టేటటువంటి పరిపాలన ఉందో, ఆ పాలనలో ఎదిగినటువంటి మాకు తప్పకుండా రైతాంగ కష్టాలు తెలుసు, రైతాంగ అవసరాలు తెలుసు, రైతాంగ భవిష్యత్తు ఏ రకంగా ఉండాలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తలపెట్టినటువంటి రైతు డిక్లరేషన్ లో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కష్టమైనా ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం రైతుల్ని వదిలిపెట్టదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా రేపటి నుంచే రైతు బంధు మీ ఖాతాల్లో పడుతుంది. అతి కొద్ది రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. మీ గత నెల రోజుల్లో మీకు అన్ని విషయాలు చెప్పాం. అయినా సరే రైతు ఇబ్బంది పడకూడదని చెప్పి నిన్ననే పర్మిషన్ తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి ఇప్పటికే 2 ఎకరాల లోపు రైతులకి అందరికీ రైతు బంధు పడింది. 29 లక్షల మందికి ఖాతాల్లోకి వచ్చింది. మిగతాయి కూడా ఈ నెలాఖరికల్లా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రుణమాఫీ కాడ కూడా ముఖ్యమంత్రి గారు ఒక పథకం ప్రకారంగానే 2 లక్షలు ఒకేసారి మాఫీ చేయాలంటే ఈ ప్రభుత్వానికి కష్టమైనప్పటికీ ఆయన ఒక పద్ధతి పథకం ప్రకారం రుణమాఫీని కూడా అతి కొద్ది రోజుల్లోనే సాధించాలని చెప్పి పట్టుదలతో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ ఎన్టీఆర్ గారి యొక్క ఆధీనంలో వచ్చినటువంటి మేము, ఆయన ఆశీస్సులతో వచ్చినటువంటి మేము మీకోసమే పనిచేస్తాం. ఎక్కడా రైతుని తలదించుకునేటటువంటి పరిస్థితిని రానివ్వమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎప్పుడు రైతు తలెత్తుకొని బతికేటటువంటి, అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతు ఎన్టీఆర్ గారి ఆశీస్సులతోటి వచ్చినటువంటి మేము మీకు ఎక్కడ ఎప్పుడు కూడా చిన్నతనం రానివ్వం. అదే పద్ధతిలో కొనసాగుద్ది. ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం, రైతు రాజ్యం ఈనాడు భారతదేశ వ్యాప్తంగా ఈ పథకాలన్నీ నడుస్తున్నాయంటే అది ఎన్టీఆర్ యొక్క దీక్ష అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఎవరు ముఖ్యమంత్రి అయినా కావచ్చు, ఎన్టీఆర్ వర్గాన్ని కాదని ఇవాళ పరిపాలన చేసే అవకాశం ఈ భారతదేశంలో ఎవరికి ఏ పార్టీకి లేదు. అందుకని దాన్ని ఆచరిస్తాం, అదే పద్ధతిలో కొనసాగుతాం. ఎన్టీఆర్ గారి స్ఫూర్తి ఈ కలియుగం ఉన్నంతకాలం ఆయన పేరు చిరస్థాయిగా ఉండేటట్టుగా తెలుగు ప్రజల యొక్క కీర్తిని పెంచినటువంటి ఆ మహానుభావుడు ఎల్లకాలం మన గుండెల్లో ఉండాలని, రైతు గుండెల్లో ఉండేటట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతామని మీరు ఆశీస్సులు ఇచ్చినటువంటి ప్రభుత్వం తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగానే ముందుకు పోతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఎక్కువ సమయం ఉండే అవకాశం ఉన్నా మీరు వేరే కార్యక్రమాల్లో ఉన్నప్పుడు పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు, మండల్ గారు, మీరందరూ పిలుపు మేరకు రావాల్సి వచ్చింది. తప్పకుండా మీ ఆశీస్సుల్ని తీసుకొని ముందుకు వెళ్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! ఎన్టీఆర్ అమర్! ఎన్టీఆర్!